ఆంధ్రప్రదేశ్ అప్పులు వైపుకి పరిగెడుతుంది. ఆంధ్రప్రదేశ్ అప్పుల వైపుకి పరిగెడుతుంది. నేను ఇంకొకసారి నా నా ఇంటెన్షన్ క్లియర్గా చెప్తున్నాను. అప్పులు తీసుకోవటాన్ని నేను విమర్శించడం లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో అప్పులు తీసుకోవటం తప్పనిసరి అని నేను గ్రహించాను. అప్పులు తీసుకోవటాన్ని నేను విమర్శించట్లే. అప్పులు తీసుకునే పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రానికి ఎందుకు తీసుకుంటున్నారు, బడ్జెట్ని ఎటుని మళ్ళీ మళ్ళిస్తున్నారు, ఎక్కడ ప్రయారిటీ ఇస్తున్నారు, ఎటువైపు బడ్జెట్ని మలుపుతున్నారు అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అప్పులు తీసుకున్నాడు అప్పులు తీసుకున్నాడు మేమైతే సంపద సృష్టిస్తామన్నారు కదా. అయితే ఈ వచ్చే నెల పదహారవ తారీఖున, అంటే ఈ నెల ఈ నెల పదహారవ తారీఖున రిజర్వ్ బ్యాంకు నుంచి వేలం ద్వారా, సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా ఇంకొక రెండు వేల కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకోబోతున్నారు అని ఒక న్యూస్ న్యూస్లో వచ్చింది ఈ నెల పదహ పదహారవ తారీఖున. రిమెంబర్, ఇంతకు ముందే రెండు సార్లు అప్పు తీసుకున్నారు, ఇది మూడోసారి. ఒకసారి రెండు వేల కోట్లు తీసుకున్నారు, ఇంకొకసారి ఐదు వేల కోట్లు తీసుకున్నారు. రెండు కలిపి ఏడు వేల కోట్లు ఇంతకు ముందే తీసుకున్నారు. ఇప్పుడు ఒక రెండు వేల కోట్ల వరకు ఈ రిజర్వ్ బ్యాంక్ వేలం ద్వారా వెళ్ళబోతున్నారు సెక్యూరిటీ బాండ్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలు. అంటే యాక్చువల్గా రిజర్వ్ సెక్యూరిటీ బాండ్లు వేలం చేయటం అంటే ఏం లేదు. ఇప్పుడు రెండు రెండు ఉంటాయి, competitive bidding, non competitive bidding పేరుతోటి రెండు రకాలుగా సెక్యూరిటీ బాండ్లను వేలం వేస్తారు. సెక్యూరిటీ బాండ్ అంటే ఏం లేదు, ఒక సర్టిఫికేట్. సింపుల్గా చెప్పాలంటే ఒక సర్టిఫికేట్. నేను మీకు లోన్ ఇచ్చేటప్పుడు, అంటే నేను మీ దగ్గర లోన్ తీసుకునేటప్పుడు నేను రాసిస్తాను కదా, ఇదిగో నేను ఇంత లోన్ తీసుకుంటున్నాను అని చెప్పి రాసిస్తాను. జనరల్ ట్రాన్సాక్షన్లో నేను వేరే దగ్గర ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు, ఇంట్రెస్ట్కి డబ్బులు తీసుకున్నప్పుడు ఒక ప్రామిసరీ నోటో లేదంటే ఒక పేపర్ మీద బాండ్ మీద బాండ్ మీద రాసి ఇస్తాను నేను. అవి ప్రామిసరీ నోట్లు, బాండ్లు అవి జనరల్ ట్రాన్సాక్షన్లో. బట్ గవర్నమెంట్లు రిజర్వ్ బ్యాంక్ ఏం చేసిందంటే గవర్నమెంట్లకి పర్మిషన్ ఇచ్చింది సెక్యూరిటీ బాండ్లు ఇష్యూ చేయొచ్చు అని. ఒక సర్టిఫికేట్ కైండ్ ఆఫ్ బాండ్ ఇస్తారు అంతే. ఆ బాండుల్ని ఒక రెండు వేల కోట్ల రూపాయల వరకు బాండుల్ని వేలం వేస్తారు. దాంట్లో competitive bidding, non competitive bidding అని రెండు ఉంటాయి. కాంపిటేటివ్ బిడ్డింగ్ అంటే ఏం లేదు, గవర్నమెంట్ రిస్ట్రిక్షన్ పెట్టింది అంటే గవర్నమెంటే రిస్ట్రిక్షన్ పెట్టిందంటే గవర్నమెంటే రాసిద్ది, ఇదిగో నాకు వంద రూపాయలు రెండు రూపాయలు ఇంట్రెస్ట్ లెక్కన, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాకు వంద రూపాయలు కావాలి రెండు రూపాయలు ఇంట్రెస్ట్ లెక్కన ఒక పది సంవత్సరాలకు కావాలని నేనే ఫిక్స్ చేసి వేలానికి వెళ్తే కాంపిటేటివ్ బిడ్డింగ్ అంటారు.
ఓకే, లేదంటే తీసుకునే వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా ఫిక్స్ చేసుకొని, ఇప్పుడు అంటే మనకు లోన్ ఇచ్చేవాళ్ళు కూడా లోన్ ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇదిగో నేను రెండు వేలు వడ్డీకి ఇద్దాం అనుకుంటున్నాను, రెండు రూపాయలు వడ్డీ లెక్కన పది సంవత్సరాలకి ఇద్దాం అనుకుంటున్నానని వాళ్ళు ముందే ఫిక్స్ అయిపోయారు అనుకోండి, అది కాంపిటేటివ్ బిడ్డింగ్ అంటారు. ఓకే, నాన్ కాంపిటేటివ్ బిడ్డింగ్ ఏంటంటే ఆ మార్కెట్ ఆటోమేటిక్ సెట్ అయిపోద్ది, ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఎన్ని సంవత్సరాలకి అనేది ఒక కాంపిటీషన్లో సెట్ అయిపోద్ది అనమాట. ఓకే సరే, ఏదో ఒక రెండు రకాల పద్ధతుల్లో వాళ్ళు వెళ్తారు, నాకు కరెక్ట్గా తెలీదు బట్ చెప్తుంది this is method they go. Okay, దీనివల్ల వాళ్ళు ఏం చేస్తారంటే మార్కెట్లోకి వెళ్ళిపోయి, మార్కెట్ అంటే ఏం లేదు, వడ్డీకి ఇచ్చేవాళ్ళు వడ్డీకి తీసుకునేవాళ్ళు ఇద్దరు ఒకసారి కుడతారు, దాన్నే మార్కెట్ అంటారు. ఓకే, అక్కడ వేలం వేస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, ఢిల్లీ ఇట్లా అన్ని రాష్ట్రాలు కలిపి ఒక ప్లేస్లో కూర్చొని ఉంటాయి. వాళ్ళందరు సెక్యూరిటీ బాండ్లు ఒక్కొక్క రాష్ట్రానికి, ఇప్పుడు మన ఆంధ్రాకి రెండు వేల కోట్లు కావాలి, తెలంగాణకి వెయ్యి కోట్లు కావాలి, మహారాష్ట్రకి వెయ్యి కోట్లు కావాలి, లేదంటే ఇంకొక బీహార్కి ఐదు వందల కోట్లు కావాలి. వీళ్ళందరూ ఒక మార్కెట్ దగ్గర కూర్చొని ఉంటారు గవర్నమెంట్లు. అక్కడ వడ్డీలకి ఇచ్చే వాళ్ళు ఉంటారు, అంటే బ్యాంకులు కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇండివిజువల్స్ కానీ ఎవరైనా సరే మీ ఇంటర్ ఇంట్రెస్ట్కి ఇద్దాం అనుకునే వాళ్ళు అక్కడ కూర్చొని ఉంటారు. వీళ్ళ మధ్య వాళ్ళ మధ్య ఆక్షన్ జరిగిద్ది. ఆంధ్రప్రదేశ్ బాండ్లు ఎంత కొనాలి, మా గుజరాత్ బాండ్లు కొనాలని వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. మనం ఎంత ఇంట్రెస్ట్ రేట్లు మనం అప్పులు రైజ్ చేసుకోవాలని వీళ్ళు నిర్ణయం తీసుకుంటారు. దీన్నే వేలం, సెక్యూరిటీ బాండ్లు వేలం అంటారు. ఈ సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా ఇప్పటికీ తొమ్మిది వేల అంటే ఏడు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ రైజ్ చేశారు. ఇప్పుడు వచ్చే నెల పదహారో తారీఖు రెండు వేల కోట్లకి వెళ్ళబోతున్నారట. సో ఈ రెండు కలిపే తొమ్మిది వేల కోట్లు అయినాయి. ఓకే, అంతేకాకుండా రిజర్వ్ బ్యాంక్ నుంచి కొద్దిగా సారీ ప్రపంచ బ్యాంక్ నుంచి కొద్దిగా ట్రై చేస్తున్నారు. గోదావరి వాటర్ డ్యామ్స్ పేరు మీద ఒక ఐదు వందల కోట్లు, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి ఆరు వందల అరవై ఏడు కోట్లు త్రూ సెంట్రల్ గవర్నమెంట్. దానికి ఏదో షేర్ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇంత ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ ఇంత ఇవ్వాలి, డ్రిప్ ఇరిగేషన్ అంటారు, అంటే డ్రిప్ పద్ధతి అంటారు, ఇరిగేషన్ కాదు డ్రిప్ పద్ధతి అంటారు. ఆ డ్రిప్ పద్ధతి మీద ఆరు వందల అరవై ఏడు ఓకే ఆరు వందల ఇరవై ఏడు కోట్లు ఏదో ట్రై చేస్తున్నారు. ప్లస్ నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్ట్ కోసమని ఒక ఐదు వందల కోట్లు ట్రై చేస్తున్నారు. అంటే ఆల్రెడీ తొమ్మిది వేల కోట్లు, ఇది ఒక పదహారు వందలు, ఆల్మోస్ట్ పదివేల కోట్లు దాటిపోయింది ఆల్రెడీ. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తెలిసిన ఒక వన్ మంత్ కూడా కాల, రెండు నెలలు అయిందేమో, ఈ టూ మంత్స్లోనే పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చేసారు ఆల్రెడీ. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే మీరు అప్పు తీసుకోవటాన్ని నేను విమర్శించట్లేదు, అప్పుని విమర్శించట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ నడవాలంటే అప్పు తీసుకోవాలి. కానీ మీరు ఎక్కడ పెడుతున్నారు దాన్ని?
డబ్బులు లేనప్పుడు డబ్బులు లేనప్పుడు దేని మీద మీరు ఫోకస్ పెట్టాలి అనే దాని గురించి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి జనాభా ప్రాతిపదికన మా రాష్ట్రానికి మీరు డబ్బులు ఇవ్వాలి, ఐదు కోట్ల మంది జనాలు ఉన్నారని మనం అక్కడ జనాభా లెక్కలను చూపిస్తున్నాం. ఇదిగో మా ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది ఉన్నారు, మాకింత షేర్ రావాలని అడుగుతున్నాం కదా సెంట్రల్ గవర్నమెంట్లో, జనాభా ప్రాతిపదికన అడుగుతున్నాం కదా, లేదంటే కాంట్రిబ్యూషన్ ప్రాతిపదికన అడుగుతున్నాం కదా. ఏదైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి we are asking something, right? నేను అనేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా రూరల్ పాపులేషన్ సెవెంటీ పర్సెంట్ ఉంది, Rural population seventy percent plus ఉంది, అర్బన్ పాపులేషన్ థర్టీ పర్సెంటే ఉంది. ఇప్పుడు ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం మీరు పెట్టే ఖర్చు సెవెంటీ పర్సెంట్ రూరల్ పాపులేషన్ మీద పెడుతున్నారా లేకపోతే సెవెంటీ పర్సెంట్ అర్బన్ డెవలప్మెంట్కి పెడుతున్నారా అనే ప్రశ్న నేను అడుగుతున్నాను మిమ్మల్ని. జనాభా ప్రాతిపదికన మాకు డబ్బులు ఇవ్వండి అని మనం అడుక్కుంటున్నాం అక్కడికి వెళ్ళి. మరి ఆంధ్రప్రదేశ్లో అది ఎందుకు పాటించరు? సెవెంటీ పర్సెంట్ రూరల్ పాపులేషన్ ఉన్నప్పుడు నీ బడ్జెట్లో సెవెంటీ పర్సెంట్ రూరల్ డెవలప్మెంట్కి పెట్టాలి కదా మీరు. థర్టీ పర్సెంటే మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు అర్బన్ డెవలప్మెంట్ చేసుకోవాలి. బట్ ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధించి కూటమికి సంబంధించిన బడ్జెట్ మొత్తం కూడా అర్బన్ డెవలప్మెంట్కి వెళ్తుంది, రూరల్ డెవలప్మెంట్కి ఏదో ఒక ten twenty percent thirty percent divert చేస్తున్నారు. అది ఇంబ్యాలెన్స్ అన్నారే, ఇంబ్యాలెన్స్, జియోగ్రఫికల్ ఇంబ్యాలెన్స్ అన్నారు. ఇది this is called geographic imbalance, demographic imbalance, geographic imbalance, A A imbalance అనమాట. This is called imbalance. Rural development మీద మీరు సెవెంటీ పర్సెంట్ బడ్జెట్ పెట్టాలి, ఎందుకంటే మన population rural development, rural population మన ఆంధ్రప్రదేశ్లో థర్టీ పర్సెంటే నువ్వు అర్బన్ డెవలప్మెంట్ మీద పెట్టాలి. మీ మీరు అప్పులు తీసుకొచ్చి మీరు దేని మీద పెడుతున్నారు? క్యాపిటల్ పేరుతోటి, సింగపూర్ పేరుతోటి దాని మీద పెడితే అది స్లోగా డెవలప్ అయితే, నేను స్టార్టింగ్ నుంచి చెప్తాను, దాన్ని కట్టొద్దని నేను అంటలా, స్లోగా డెవలప్ అయింది. యుద్ధ ప్రాతిపదికన డబ్బులు మొత్తం తీసుకెళ్ళి అక్కడేస్తే సోమాలియా అయిపోయింది, శ్రీలంక కాదు. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీలంక అయితే శ్రీలంక కాదు, ఇది సోమాలియా అయితే. ఎందుకంటే శ్రీలంక శ్రీలంక ఏదైతే ఉందో శ్రీలంకకి ఆర్థిక పరిస్థితులు దెబ్బతింటానికి కారణం టూరిజం డిపార్ట్మెంట్. అది వాటి వాళ్ళ టూరిజం, వాళ్ళు ఏంటంటే ఇంటర్నేషనల్ నుంచి వచ్చే టూరిజాన్ని ఆపేసి వాళ్ళు ఒక మొత్తం ఫుడ్ సెక్యూరిటీ మీద పెట్టడం ద్వారా వాళ్ళకి ఫారెన్ ఎక్స్చేంజ్ తగ్గిపోయింది. శ్రీలంకకి ఫారెన్ ఎక్స్చేంజ్ తగ్గిపోయి రూపాయి వాల్యూ ఫారెన్ ఎక్స్చేంజ్ లేనప్పుడు ఆ బ్యాలెన్స్ చేయలేకపోయారు. ఫారెన్ ఎక్స్చేంజ్ని డొమెస్టిక్ కరెన్సీని బ్యాలెన్స్ అయిపో చేయలేకపోవడంతో కరెన్సీ అనేది ఎక్కువ అయిపోయింది రోమ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో శ్రీలంకకి. అందుకని వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు పడ్డారు శ్రీలంక దేశం.
బట్ ఇదేంటంటే వీళ్ళు ఎక్కువగా అమౌంట్ మొత్తం క్యాపిటల్ మీద పెట్టి రూరల్ డెవలప్మెంట్ నెగ్లెక్ట్ చేయటం ద్వారా వచ్చేటువంటి సమస్య చెప్తున్నది. సొమాలియా సమస్య అది. సొమాలియాలో చూస్తే క్యాపిటల్ నగర నగరంలో ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్జిలు, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అమరావతి క్యాపిటల్లో ఇల్లులు కడుతున్నారు కదా, luxurious houses for judges, M Ps, M L As, ministers, companies owners, their building, పెద్ద పెద్ద లగ్జరియస్ బిల్డింగ్స్ కడుతున్నారు కదా. అలాగా సోమాలియా క్యాపిటల్ మీద కట్టారు. అక్కడ గ్రౌండ్ లెవెల్లో గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తే వాళ్ళకి తినడానికి అన్నం లేక బంకమట్టి తింటున్నారు సోమాలియా దేశంలో, తినడానికి అన్నం లేక గ్రామీణ ప్రాంతంలో. అది జరగకుండా చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే. Please allot all your budget to the rural development. Seventy percent of budget should go to the rural development. Only thirty percent మాత్రమే అర్బన్ డెవలప్మెంట్కి మీరు పెట్టాలి. ఎందుకంటే పాపులేషన్ అర్బన్ డెవలప్మెంట్ అంతే ఉంది. You have to focus on the rural development because our population dependent on agriculture. Simple logic you should not miss. మీరు మాట్లాడచ్చు ఎడ్యుకేషన్ గురించి, క్యాపిటల్ గురించి, ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి, దేశంలో ఉన్నటువంటి కరెన్సీ గురించి, అవన్నీ గ్రామీణులు వ్యవసాయం చేసుకునే వాడికి అర్థం కాదు అదంతా. వ్యవసాయం చేసుకునే వాడికి ఏంటంటే పంట, భూమి, భూమి మీకు భూమి నేల నుంచి వచ్చేటువంటి పంట, రేపొద్దున ఏమి సాగు చేయాలి, కూలి పని చేసుకునే వాళ్ళు, కలుపులు తీసుకునే వాళ్ళు, రైతులు, ఈ ఇది కదా గోడ వాళ్ళ గోల. మనం ఏం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు. So you have to keep your seventy percent of budget in the rural development because our population is rural development. నేను దాని గురించి చెప్తాను. ఈ అప్పులు మీరు తీసుకునేటువంటి అప్పులు దేనికి తీసుకుంటున్నారు అనేది నా concern. For what you're taking all these money, right? Ten ten thousand crores ఇప్పుడే తీసేసుకున్నారు sir. More over already Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసుకున్న అప్పులు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో తీసుకున్న అప్పులు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న అప్పులు, అంతకుముందు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న అప్పులు, ఈ అప్పులన్నీ తీర్చేది ఎప్పుడు మళ్ళా? దానికి మీ ప్లాన్ ఏంటి? సంపద సృష్టిస్తూ ఉన్నారు కదా, ఆ సంపద సృష్టించే ప్లాన్ ఏంటి? ఇన్కమ్ సోర్స్ ఏంది? తిరిగి ఇవ్వటం ఏంటి? వాటి మీద ఫోకస్ చేయకుండా మళ్ళీ ఇవన్నీ తీసుకువచ్చేసి క్యాపిటల్ పేరుతోటి, అర్బన్ డెవలప్మెంట్ పేరుతోటి పెద్ద పెద్ద భవనాలు, కాస్ట్లీ బిల్డింగ్లు కట్టడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో, తర్వాత భవిష్యత్తులో కట్టుకోవచ్చు, ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. ఈ అప్పులు తీసుకునే విధానం చూస్తే maybe it is we're travelling towards Somalia capital. Amaravati is going towards Somalia capital. Okay, I hope it will not happen. Thank you.